ఇవన్నీ మా డిపార్ట్మెంట్లో నేనే పెట్టా మొక్కలు. చిన్న చిన్న మొక్కల్లా ఉన్నప్పుడు పెట్టాను. ఎంత బాగున్నాయో చూడండి, ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. వర్షానికి మొత్తం అడ్డం పడ్డాయి. ఇది కూడా, ఇదేమో నిద్ర గన్నేరు. ఎంత మంచి ఫ్లవర్స్ అని దూరం నుంచి చూపిస్తాను. ఎంత బాగుంది చూడండి. జూమ్ చేస్తాను. నిద్ర గన్నేరు చెట్టు నేనే పెట్టాను. ఇదేమో కుంకుడుకాయ చెట్టు. కుంకుడుకాయ చెట్టు కూడా నేనే పెట్టా. ఎంత బాగుంది చూడండి. ఇక్కడేమో మా కాలేజీలోనేమో నేల ములక్కాయల చెట్టు చూడండి, అవే మొలిచాయి. ఎంత పెద్దగా ఉన్నాయి శ్యామల పూలు.
మంచిగా వచ్చినాయి.
వర్షానికి కదా. దాన్ని పైకి గుంజి కడదామంటే నా వల్ల అయితలేదు.
అవి కొమ్మలు ఇరుగుతాయి మేడం.
కొమ్మలు ఇరిగితే మళ్ళీ ఎవరి చేతులలో పెట్టుకుంటారో తెలియదు ఇక.
గటు బాగా పూసినాయి మేడం.
<laughs> ఎంత బాగున్నాయి కదా ఇవి,
బాగా అంటే బాగా పూసినాయి ఒక్కొక్క
సూపర్గా ఉన్నాయి. వావ్, ఎంత బాగున్నాయి శ్యామల.
శివునికి ఇష్టం అట ఇవి.
నేను పెట్టినవి అట్లా బతికినాయి ఇక.
మంచిగానే మీ చేతి మంచిది. వట్టి చేసిన బతుకుతాయి మీ చేతితోటి. ఇంకా అయితే ఏమన్నా అవుతుంది నందివర్ధన చెట్టు మస్తు పూసినాయి.
భయమైంది అసలు అవి పూస్తాయా పూయయా అని పెట్టినప్పుడు.
ఎందుకు మేడం, అది మస్తు అవుతుంది వనం లెక్కన.
చిన్నగా ఉండే కదా, చిన్న చిన్న బుడ్డు బుడ్డు మొలకలు.
గదేమో బాగా పింక్, అది ఇది సేమే కానీ అది బాగా పింక్.
ఏది?
అవి అక్కడ నందివర్ధన అది.
అది కూడా నందివర్ధనే. ఇది దీంట్లో మొత్తం చిక్కుడు చెట్టు అంతా అల్లుకుంటే మొన్ననే తెంపేసిన.
అవును.
ఆగు,
అవును.
చిక్కుడు చెట్టు
నేను మేకలు వచ్చినాయి కావచ్చు అనుకుంటున్నా.
లేదు లేదు, దీని మీద మొత్తం ఆ అడవి చిక్కుడు చెట్టు అల్లుకుంది.
ఉమ్.
అడవి చిక్కుడు చెట్టు అల్లుకుంటే తెంపేసినా కానీ ఎంత బ్యూటిఫుల్గా వచ్చినాయి శ్యామల అసలు.
అదే మంచిగా వచ్చింది.
Wow, nice nice, super. Oh, butterflies కూడా తిరుగుతున్నాయి ఈడ.
ఉమ్.
ఏ పువ్వైనా, అడవి పువ్వైనా కూడా బటర్ఫ్లైస్కి ఇష్టం కదా.
ఉమ్.
ఏ పువ్వైనా పాపం దానికి ఏమి ఈ కలుపు తీసేస్తే బాగుండగాని ఎవరు వింటారమ్మా, ఎవరు వినరు. ఒక తోటమాలి ఉంటే బాగుండు కాదా?
ఉమ్. ఉమ్. నీళ్ళు అట్లా పెడితే మంచిగా. ఒకప్పుడు ఉండే మేడం, చెట్లకు నీళ్ళు పట్టుడు, చెట్లలోకి తిరుగుడు ఉండే.
చెట్ల కోసమే స్పెషల్గా ఒక తోటమాలి ఉండాలి.
నేను వచ్చిన కొత్తలో రాజిరెడ్డి అని ఉండే మేడం. కానీ ఆయన పోయిండు. బాగా పెద్ద మనిషి అయిండు, ఇక పోయిండు.
అరే ఒకరిని పెట్టాలి.
పెట్టాలి కానీ ఇప్పుడు పెడతలేరు కదా మేడం. మేము వచ్చినప్పుడు ఉండే రాజిరెడ్డి అని.
ఇప్పుడు చెట్లు ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు ఇంత చిన్న ఇవి మామూలు నార్మల్ చెట్లే అనుకుంటాం కానీ వీటి వల్ల క్లైమేట్ ఎంత అందంగా కనిపిస్తుంది.
అవును.
వీటికి ఏమైనా ఖర్చు అయిందా? శ్రమనే, ప్రేమ, శ్రమ.
అంతే.
అంతకంటే వీటికి ఏం కావాలి చెప్పు. వీటికి కాయలు కూడా వస్తున్నాయి మంచిగా కాయలు.